చంద్రబాబు అంటే అభివృద్ధి అని, చంద్రబాబు అంటే ఓ నమ్మకమని నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్ర‌భాక‌ర్‌రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో జరిగిన టీడీపీ ప్ర‌జాగ‌ళం భారీ బహిరంగ సభలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిలతో కలిసి వేమిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్ర‌భాక‌ర్‌రెడ్డి ప్రసంగించారు. చంద్రబాబుని సీఎం చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. గత పదేళ్లుగా మేకపాటి కుటుంబం ఆత్మకూరులో చేసిందేమీ లేదని ఎద్దేవా చేశారు. ఆత్మకూరుని అభివృద్ధి చేసింది ఆనం రామనారాయణ రెడ్డేనని గుర్తు చేశారు. మనకి టైం చాలా తక్కువగా ఉందని, మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి సీఎంగా చంద్రబాబుని, ఎంపీగా నన్ను, ఎమ్మెల్యేగా ఆనమన్నని భారీ మెజారిటీతో గెలిపించాలని వేమిరెడ్డి కోరారు.
జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, ఆత్మకూరు అభ్యర్థి మన రామనారాయణ అన్న గారికి, ఇక్కడ పైనున్న పెద్దలు మీ అందరికీ నమస్కారం. నేను ఒక్కటి మీకు చెప్పాలని, మన చంద్రబాబు నాయుడు గారు గురించి, చంద్రబాబు అంటే అభివృద్ధి, చంద్రబాబు అంటే విజన్, చంద్రబాబు అంటే నమ్మకం. మీ అందరికీ కోరుకునేది, మనందరం కలిసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిది. అభివృద్ధి అంటే బాబు. ఇక్కడ మీకు మేకపాటి ఫ్యామిలీ గురించి చెప్పాలంటే పది సంవత్సరాల నుంచి మీకు ఏం చేశాడు, ఏం చేశాడు? దాని ముందు ఐదు సంవత్సరాలు మన రామనారాయణ ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి జరిగింది మీకు? మూడు వేల ఆరు వందల కోట్ల అభివృద్ధి చేయగలిగాడు. మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, సమయం లేదు. మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, సమయం లేదు. మీరందరూ అన్నని రామనారాయణ అన్న సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. అట్నే నన్ను మీ ఎంపీగా సైకిల్ గుర్తేసి గెలిపించండి. మీ అందరికీ ఒకటే చెప్పేది, మనము ఫైనల్గా బాబు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అభివృద్ధి అంటే బాబు. గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ మీ ఓటు సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.